అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. రెండు చుక్కలు జీవితాంతం రక్షణ అంటున్న స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. భవిష్యత్ తరాల ఆరోగ్య రక్ష కోసం ప్రభుత్వం చేపట్టిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని తల్లిదండ్రులందరూ వినియోగించుకోవాలని ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పిలుపునిచ్చారు. ఆదివారం నర్సీపట్నం ఎన్టీఆర్ ఆసుపత్రిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని స్పీకర్ ప్రారంభించగా, స్పీకర్ సతీమణి, కౌన్సిలర్ పద్మావతి చిన్నారులకు స్వయంగా చుక్కలు వేశారు. స్పీకర్ మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న 28,467 మంది 5 ఏళ్లలోపు చిన్నారులకు చుక్కలు వేయడమే లక్ష్యమని తెలిపారు. పోలియో చుక్కలు 100% సురక్షితమని, ఎటువంటి అపోహలు లేకుండా తల్లిదండ్రులు తమ పిల్లలకు వేయించాలని సూచించారు. పనులు ఉన్నా అశ్రద్ధ చేయకుండా, రెండు చుక్కలు జీవితాంతం రక్షణ అని గుర్తించి, దగ్గర్లోని కేంద్రాలకు వెళ్లి పిల్లలకు చుక్కలు వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన incharge Suryachandra, market committee chairman Gavireddy Venkataramana, కౌన్సిలర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అండి, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ పోలియో చుక్కలు వేయాలనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లోని అన్ని వార్డుల్లో కూడా వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వివరంగా వెళ్తే కొన్ని వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మన నర్సీపట్నం నియోజకవర్గంలో 5 సంవత్సరాల లోపున్న పిల్లలు 28,467 మంది ఉన్నారండి. 28,467 మంది మన నర్సీపట్నం నియోజకవర్గంలో 5 సంవత్సరాల వరకు వయసు ఉన్న పిల్లలు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా నర్సీపట్నం టౌన్లో మన మున్సిపాలిటీ తీసుకుంటే 2,433 మంది పిల్లలు ఉన్నారు. మాకవరపాలెం మండలంలో 6,037 మంది పిల్లలు ఉన్నారు. నర్సీపట్నం రూరల్ మండలంలో 7,229 మంది పిల్లలు ఉన్నారు. నాతవరం మండలంలో 6,471 మంది పిల్లలు ఉన్నారు. గొలుగొండ మండలంలో 6,068 మంది పిల్లలు ఉన్నారు. టోటల్గా 28,467 మంది మన కాన్స్టిట్యున్సీలో 5 సంవత్సరాల వరకు వయసు ఉన్న పిల్లలు ఉన్నారు. ఈ 5 సంవత్సరాల వరకు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ poliyo drops వేయాలని చెప్పి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న దాంట్లో మన నర్సీపట్నం కూడా ఉంది. అసలు ప్రజల్లో ముందుగా అవగాహన రావాలండి, తల్లిదండ్రుల్లో కూడా అవగాహన రావాలా. అసలు పోలియో డ్రాపులు ఎందుకు వేస్తున్నారు, అసలు పోలియో అంటే ఏమిటి అన్న చాలామందికి ఇప్పటికి కూడా చాలామంది తెలియదు. ఏదో డ్రాపులు వేస్తున్నారు, వచ్చేస్తాం, వేసుకుంటున్నారు తప్పించి పోలియో అంటే ఏమిటో తెలియని పరిస్థితిలో పబ్లిక్ ఉన్నారు. వాళ్ళు అవేర్నెస్ రావాలి. అవేర్నెస్ రావాలంటే మీ ప్రెస్ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ప్రజల్లో ముఖ్యంగా అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది పోలియో అనేది ఒక వైరస్, చిన్నపిల్లల్లో ఎక్కువ వస్తూ ఉంటుంది. దాన్ని అరికట్టాలంటే పోలియో డ్రాపులు వేయాలన్నది భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కువగా 5 సంవత్సరాల లోపున పిల్లల్లో ఈ పోలియో వ్యాధి అన్నది ప్రభావితం చేస్తూ ఉంటుంది. 5 సంవత్సరాలు దాటిన తర్వాత అవసరం లేదు. 5 సంవత్సరాల లోపున పిల్లలకే ఏంటంటే వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరం అని చెప్పి ఇది ఎక్కువగా ఈ సంవత్సరాల్లో పిల్లలు ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఎలా చేస్తుందంటే ఈ పోలియో వ్యాధి వచ్చిన వాళ్ళకి కాళ్ళు చేతులు పని చేయకపోవడం, పక్షవాతం రావడం ఎక్కువగా జరుగుతుంటాయి. గతంలో చాలా ఎక్కువ వచ్చే భారతదేశం మొత్తం మీద పోలియో ఎక్కువగా ఉండేది. కానీ కొన్ని సంవత్సరాలు కొన్ని సందర్భాలు చూస్తుంటే ఈ పోలియో వ్యాధి వల్ల చనిపోయిన పిల్లలు కూడా గతంలో గుర్తించారు భారత ప్రభుత్వం. పోలియో చుక్కలు అంటే ఏమిటంటే, అసలు పోలియో చుక్కలు అంటే ఏమిటో ప్రజలకు కూడా తెలియాలి, తల్లిదండ్రులకు కూడా తెలియాలి. పిల్లల శరీరంలో పోలియో వైరస్ను ఎదుర్కొనే శక్తి పెంచుతుంది. ఎప్పుడైతే డ్రాపులు వేస్తామో పోలియో వ్యాధిని తట్టుకునే శక్తి పిల్లల శరీరంలో పెరుగుతుంది. పిల్లల పేగుల్లో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పోలియో వైరస్ లోపలికి వచ్చినప్పుడు వెంటనే దాన్ని ఈ చుక్కల వల్ల ఆ వ్యాధిని చంపేస్తుంది. దీంతో ముఖ్యమైన ఉద్దేశం ఇది. అంచేత ఎక్కువ తల్లిదండ్రులు ఇది గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే పోలియో చుక్కల వల్ల పిల్లలు కలిగే ముఖ్యమైన ఉపయోగాలు, ఈ చుక్కలు వేయడం వల్ల ఏంటి ఉపయోగం అని కూడా ప్రజల్లో అవగాహన రావాల్సిన అవసరం ఉంది. పోలియో వల్ల వచ్చే ఈ వ్యాధి పిల్లల ఎదుగుదల సక్రమంగా ఉంటుంది. ఈ చుక్కలు వేయడం వల్ల పిల్లల ఎదుగుదలకు కూడా తోడ్పడుతుందని చెప్పి మన సైంటిస్టులు కానీ వైద్యులు కానీ చెప్తున్నారు. అలాగే చుక్కలు వేసుకున్న పిల్లల ద్వారా వైరస్ వ్యాప్తి ఆగిపోతుంది. ఈ చుక్కలు వేయడం వల్ల వైరస్ వ్యాప్తి రాదు. ఒక కుర్రోడికి వ్యాధి వచ్చిందనుకోండి, పక్కన ఉన్న కుర్రోడికి రావచ్చు. ఈ చుక్కలు వేయడం వల్ల ఈ వ్యాధి వ్యాప్తి ఆగిపోతుంది. అంచేత దీనివల్ల
విశాఖ పెందుర్తి వేపగుంటలో ఘనంగా ప్రారంభమైన అంతర్జాతీయ బింగో సర్కస్. క్రిస్మస్, నూతన సంవత్సరం, మకర సంక్రాంతి.